జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీకృష్ణ భగవానుడు అష్టమహిషులు 16,000 మంది రాజకుమార్తెలను వివాహం చేసుకున్న వృత్తాంతంను భాగవత పురాణం నుండి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి యొక్క భార్యలు 8 మంది. వారు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింద, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్ష్మణ. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఒక్కొక్కరిని ఏ విధంగా వివాహం చేసుకున్నారో తెలుసుకుందాం. రుక్మిణీదేవి. రుక్మిణీదేవి తండ్రి భీష్మకుడు. రుక్మిణీదేవి శ్రీకృష్ణుని యొక్క సౌందర్యము, లీలల గురించి తెలుసుకుని శ్రీకృష్ణుడినే వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. కానీ రుక్మిణి అన్న రుక్మి మాత్రం తన చెల్లెల్ని శిశుపాలునికి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకుని ఏర్పాట్లు చేశాడు. అప్పుడు రుక్మిణీదేవి శ్రీకృష్ణుడికి తనను వివాహం చేసుకోమని ఒక బ్రాహ్మణుడి ద్వారా సందేశాన్ని పంపింది. ఆ సందేశంను చూసిన శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి వద్దకు వచ్చి అక్కడి నుండి రుక్మిణీదేవిని తీసుకువెళ్ళి వివాహం చేసుకున్నాడు. సత్యభామ. సత్రాజిత్తు కుమార్తె సత్యభామ. సత్రాజిత్తు తన తమ్ముడుని శ్రీకృష్ణుడే శమంతకమణి కొరకు సంహరించాడని భావించి కృష్ణుడిపై ద్వేషం పెంచుకున్నాడు. ఆ విషయం తెలుసుకున్న కృష్ణుడు తనపై గల నిందను పోగొట్టుకొనుటకు గాను జాంబవంతునితో యుద్ధం చేసి శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇవ్వగా సత్రాజిత్తు తన తప్పును తెలుసుకుని కృష్ణుని క్షమించమని కోరి తన కుమార్తె అయిన సత్యభామను కూడా ఇచ్చి వివాహం చేసెను. జాంబవతి. జాంబవంతుని కుమార్తె జాంబవతి. శమంతకమణి కొరకు కృష్ణుడు జాంబవంతునితో యుద్ధం చేయగా జాంబవంతుడు కృష్ణుడు త్రేతాయుగంలో రాముడే అని తెలుసుకుని శమంతకమణిని కృష్ణుడికి ఇచ్చి తన కుమార్తె అయిన జాంబవతితో వివాహం జరిపించెను. కాళింది. కాళింది శ్రీకృష్ణ భగవాన్ని నిరంతరం సేవించుకునే భాగ్యం కొరకు తపస్సు చేయగా కృష్ణుడు కాళింది తపస్సుకు మెచ్చి యమునా నది సమీపంలో వివాహం చేసుకొను. మిత్రవింద. వసుదేవుని యొక్క సోదరి అయిన రాజాదిదేవి కుమార్తె మిత్రవింద. మిత్రవింద తల్లిదండ్రుల కోరిక మేట శ్రీకృష్ణుడు ఆమెను వివాహం చేసుకొను. భద్ర. వసుదేవుని యొక్క ఇంకొక సోదరి అయిన శృతకీర్తి కుమార్తె భద్ర. చిన్ననాటి నుండి భద్ర శ్రీకృష్ణుడినే వివాహం చేసుకోవాలని కోరుకొనగా కృష్ణుడు ఆమెను వివాహం చేసుకొను. నాగ్నజితి. కోసలదేశ ప్రభు అయిన నగ్నజిత మహారాజు కుమార్తె నాగ్నజితి. శ్రీకృష్ణుడి యొక్క పరాక్రమం తెలుసుకుని నగ్నజిత మహారాజు తన కుమార్తెను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేసెను.
లక్ష్మణ. బృహత్సేను మహారాజు కుమార్తె అయిన లక్ష్మణ శ్రీకృష్ణుడి యొక్క లీలా వైభవముల గురించి తెలుసుకుని శ్రీకృష్ణుణ్ణే భర్తగా కోరుకొనగా కృష్ణుడు ఆమెను వివాహం చేసుకొను. ఈ విధంగా 8 మందిని శ్రీకృష్ణుడు వివాహం చేసుకొను. పూర్వము నరకాసురుడు తన దిగ్విజయయాత్రలో రాజులందరినీ సంహరించి రాజ్యములతో పాటు రాజకుమార్తెలను కూడా స్వాధీనం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి వధించిన తరువాత ఆ 16,000 రాజకుమార్తెలను తన రాజ్యంనకు తీసుకువెళ్ళగా ఆ 16,000 మంది రాజకుమార్తెలు తమని వివాహం చేసుకోమని కోరుకొనగా శ్రీకృష్ణుడు వారిని వివాహం చేసుకొను. ఈ విధంగా శ్రీకృష్ణుడు 8 మంది భార్యలను 16,000 మంది రాజకుమార్తెలను వివాహం చేసుకున్నాడని భాగవత పురాణంలో తెలియజేయబడింది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.